Repe guruvaram, అలానే panchami తిథి కూడా. గురువారం panchami తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గురువారంతో panchami తిథి కలిసి వస్తే గురు panchami అంటారు. ఈ గురు panchami రోజున ఎవరైతే okka రాగి ఆకు ఉప్పుతో రహస్యంగా ఈ పరిహారాన్ని చేస్తారో ఒక్క గంటలోనే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్రం నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించగలుగుతారు. ఈ రోజుల్లో ప్రతి మనిషి కూడా dabbu కోసం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కానీ ఆ dabbu అనేది కష్టానికి తగినంతగా రావట్లేదు. ఎంత కష్టపడి పనిచేసినా కొంతమంది వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లేక జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ కష్టాల మధ్యలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే అలాంటి సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక తప్పకుండా ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవికి ఎవరైతే ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో, లక్ష్మీదేవి ఎవరినైతే ఇష్టపడుతుంది అంటే ఎవరైతే ఇతరులని అనవసరంగా బాధ పెట్టరో, అనవసరంగా హింసించరో, ఇతరులకి ద్రోహాన్ని అన్యాయాన్ని చెయ్యరో, ఇతరులని ఏడిపించరో అలాంటి వారంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి వారికి ఎప్పటికైనా శుభం కలిగింపజేస్తుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం చాలా సులువు. మంచి పనులు దాన ధర్మాలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. అయితే రేపు panchami తిథి రోజున ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. panchami తిథి అంటే లక్ష్మీదేవికి అంత ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి panchami తిథి రోజునే ఉద్భవించింది. అందుకే panchami తిథికి చాలా ప్రత్యేకత. లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది. ఇక గురువారము panchami తిథితో రావటం వల్ల ఈ రోజుకి మరింత శక్తులు వస్తాయి. ఈ రోజున చేసే పరిహారం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇంతకు మించిన రోజు లేదు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే chalu, సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకు అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కలగటానికి చేసే పరిహారాలలో అతి పెద్ద పరిహారం అని చెప్పుకోవచ్చు ఈ పరిహారం. ఎందుకంటే గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం కలగాలి అంటే రాగి ఆకు ఉప్పుతో ఈ పరిహారం చెయ్యండి. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అందుకే గురువారం తిథి రోజున ఎలాంటి అమావాస్య కానీ పౌర్ణమి కానీ panchami తిథి కానీ వస్తే ఆ రోజు రాగి చెట్టు యొక్క మహిమ అనేది ఇంకా పెరిగిపోతుంది. రాగి చెట్టుకి ఇంకా ఎక్కువ శక్తులు వస్తాయి. దైవశక్తితో నిండి ఉంటుంది రాగి చెట్టు.
రాగి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి. రాగి చెట్టు అనేది అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. రాగి చెట్టు నుండి ఆక్సిజన్ శాతం కూడా ఎక్కువగా విడుదలవుతుంది. సైన్స్ పరంగాను ఆధ్యాత్మిక పరంగాను రాగి చెట్టుకి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అలాంటి రాగి ఆకుతో రేపు ఈ పరిహారం చేయటం వల్ల సమస్త పాపాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు మీ యొక్క దరిద్రం పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి రాగి ఆకుతో రేపు panchami తిథి రోజు ఉప్పు రాగి ఆకుతో ఏం చేయాలో తెలుసుకుందాం. దొడ్డుప్పు అనేది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా కష్టాల నుండి బయటపడతాము. ముఖ్యంగా ఆర్థికంగా ఎవరైతే కష్టాల పాలవుతున్నారో అలాంటి వారు కష్టాల నుండి, సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ రోజుల్లో ఎంత సంపాదించినా సరే చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు. రోజుల్లో అంటే ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆ సమస్య అనేది తొలగిపోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలును చేస్తుంది. గాలిలో ఉండే చెడు శక్తిని తొలగిస్తుంది ఉప్పు. ఉప్పులో లవణ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే దొడ్డుప్పుని వేసుకొని స్నానం చేయటం వల్ల, లవణం వల్ల మన శరీరంలో ఉండే రొప్పులు అంటే ఎక్కువగా చాలామందికి కీళ్ళ నొప్పులు కానీ లేదా నరదృష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉంటుంది. అందువల్ల వారు ఎప్పుడూ బద్ధకస్తుల్లాగా లేదా ఎప్పుడు ఒంట్లో ఏదో ఒక నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే స్నానం చేసే నీటిలో దొడ్డుప్పు వేసుకుని చేయాలి. ఇలా వారం రోజుల పాటు చేస్తే సమస్త పాపాలు అలానే నెగిటివ్ ఎనర్జీ నొప్పులు కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి అందుకే సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా తక్షణమే ఫలితాలు వస్తాయి. చిన్నపిల్లలు ఎక్కువగా ఏడ్చినా, దృష్టి తగిలినా వారి యొక్క దృష్టి దోషాలు తొలగిపోవటానికి, వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవటానికి, ఖచ్చితంగా మంచి ఫలితం రావటానికి వెంటనే మనం ఇంట్లోకి వెళ్ళి దొడ్డుప్పుని తీసుకువచ్చి వారి చుట్టూరా తిప్పి నీటిలో వేస్తాము, లేదా నీటిలో వేసి వారి చుట్టూరా నీటిని తిప్పి పడేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల నీరు, దొడ్డుప్పు రెండూ కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తూ ఉంటాయి. ఇక కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభిస్తూ ఉంటుంది. అంతేకాదు పాపాలు దోషాల నుండి మనం బయటపడుతూ ఉంటాము.
లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గురువారం panchami తిథి రోజున okka రాగి చెట్టుని ఇంట్లోకి అంటే రాగి చెట్టుని తెచ్చి ఇంట్లో నాటిన మంచి ఫలితాలు కలుగుతాయి. అది కుదరని పక్షంలో రాగి ఆకుని ఇంట్లోకి తెచ్చుకొని రాగి ఆకుపైన దీపారాధన చేసి ఆ వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చ కర్పూరం వేసినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా పచ్చ కర్పూరాన్ని రాగి ఆకుపైన పెట్టి విష్ణుమూర్తికి సమర్పించిన కర్పూర హారతిని లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇచ్చిన మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు సహజం. అంతేకాదు dabbu లేకపోవటం కూడా చాలా సహజం. కానీ కొంతమందికి కష్టపడగా పడగా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ధనవంతులుగా మారిపోతారు. కానీ మరికొంతమంది ఎంత ఎక్కువ కష్టపడినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం వల్ల చేతిలో dabbu అనేది నిలవదు. మరి ఇలా dabbu నిలవకపోవటానికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, గ్రహాలన్నీ అనుకూలించాలి, గ్రహదోషాలు తొలగిపోవాలి, dabbu చేతిలో నిలవాలి, చేసే ప్రతి పనిలో విజయం కలిగి అంతకంత సంపాదించాలి అంటే గనక ఖచ్చితంగా రేపు panchami తిథి గురువారం రోజున రాగి ఆకులతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా రేపు రాగి ఆకుని తెంపకూడదు. గురువారం రోజుల్లో, ఏకాదశి రోజుల్లో, panchami తిథి రోజుల్లో రాగి ఆకుని కొయ్యకూడదు. కానీ కింద రాలిన మంచి రాగి ఆకులను తీసుకొని ఇంటికి రావాలి. అలా 4 మంచి రాగి ఆకులను ఇంటికి తెచ్చి ఒక రాగి ఆకులో గుప్పెడు రాళ్ల ఉప్పుని పోయాలి. అలానే 4 రాగి ఆకుల్లో గుప్పెడు గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి మన ఇంట్లో హాల్లో కావచ్చు, లేదా బెడ్రూమ్లో కావచ్చు, లేదా కిచెన్లో కావచ్చు, 4 దిక్కుల్లో కూడా రాగి ఆకుపైన ఉప్పుని పోసి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఏ మూలన చెడు శక్తి ఉన్నా ఏ చెడు శక్తి దాగి ఉన్నా, ఏ దుష్టశక్తులు దాగి ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అంతేకాదు గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా లాగేసుకుంటుంది. రాగి ఆకు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. దొడ్డుప్పు లక్ష్మీదేవికి ప్రీతికరం. ఇక రాగి ఆకు దొడ్డుప్పు రెండూ కలిస్తే చెడు శక్తులు తొలగిపోయి ధనం ఆకర్షింపబడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు గురువారం panchami తిథి రోజున రాగి ఆకు దొడ్డుప్పుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.